Praise the lord. మన పరిశుద్ధుడు రక్షకుడు యేసుక్రీస్తు వారి మహిమ కలిగిన నామమున ఈ రోజున దేవుని వాక్య ధ్యానమునకు ప్రతి ఒక్కరికి మన దేవుని పేరట ప్రైజ్ the lord. దేవుని మాట తప్పకుండా నెరవేరుతుంది. మన తరమే కాదు, మహా అయితే అరవై సంవత్సరాలు. ఈ అరవై సంవత్సరాలే కాదు, అరవైకి తోడు అరవై యుగాలు, సంవత్సరాలు కాదు అరవై యుగాలు అయినా సరే ఈ పవిత్ర గ్రంథంలో రాయబడినటువంటి దేవుని మాట నెరవేరకపోదు. ఖచ్చితం అంటే ఖచ్చితంగా అరవై సంవత్సరాలే కాదు, అరవై యుగాల తర్వాత కూడా ఈ మాట నెరవేరుతుంది. నీకు తెలుసా, నువ్వు చూసి వచ్చినవా అంటే చూసి రాలేదులే, కానీ ఆయన చెప్పినటువంటి మాటలు నెరవేరటం నేను చూసా, అనుభవించా, అనుభవించి ఉన్నా కాబట్టే అంతగా చెప్తా ఉన్నా. ఆమేన్. దేవునికి సమస్త మహిమ కలుగును గాక. లేఖనం ప్రకారంగా అరవై సంవత్సరాల లోపు జరుగుతుందా, అరవై యుగాల తర్వాత కూడా జరుగుతుందా చూద్దాము. మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయము ముప్పై నాలుగో వచనంలో దేవుని రాజ్యము వచ్చిన తర్వాత, ఎప్పుడు వస్తుందో తెలియదు, వచ్చిన తర్వాత ఇప్పుడు మన వాగ్దానాలు మన చేతిలో ఉన్నాయి కదా. న్యూ ఇయర్ అప్పుడు తీసుకోవచ్చు, వ్యక్తిగత ప్రార్థనలో ఉన్నప్పుడు దేవుడు వాగ్దానం చేయవచ్చు. ఏ విధంగా అయినా సరే ఆయన యొక్క వాక్యము మన జీవితాల్లో మనకి ఎదురుపడవచ్చు. ఆ ఎదురుపడినటువంటి వాక్యాలను చేతపట్టుకొని ఎంతమంది అయితే ఉన్నారో వారందరికీ ఒకానొక రోజున దేవుడు చెప్పబోయే మాట ఇది. కుడి పక్కన ఉంటారంట దేవుని చేత ఆశీర్వదించబడిన వారు. కుడి ప్రక్కన, ఈ కుడి ప్రక్కన ఉన్నటువంటి వారు దేవుని వాగ్దానము నెరవేరుతుంది కదా. ఆయన మన తరమే కాదు, మన తర్వాత రాబోయే అరవై తరాలైనా సరే ఆ మాటని ఆ గడిచిన తర్వాత కూడా ఆయన తప్పక నెరవేరుస్తాడు. మన తరంలో నెరవేరకపోతే నెరవేరకపోని, అటు తర్వాత వచ్చే తరాలలో అయినా సరే ఆయన తప్పకుండా నోటి మాటని స్థాపించగలిగిన దేవుడు. ఇరవై ముప్పై నాలుగో వచనం, అప్పుడు రాజు తన కుడివైపున ఉన్న వారిని చూచి, నా తండ్రి చేత ఆశీర్వదింపబడిన వారులారా రండి, లోకము పుట్టినది మొదలుకొని మీ కొరకు సిద్ధపరచబడిన రాజ్యమును స్వతంత్రించుకొనుడి. ఆ రాజ్యాన్ని దేవుని వాగ్దానము చేత సిద్ధపరచబడినటువంటి నిత్య జీవము కలిగినటువంటి దేవుని రాజ్యాన్ని. అరవై ఏళ్ళు ఎనభై ఏళ్ళు ఇక ఆడ ఉండవు. నిత్యము కూడా ఆ రాజ్యంలో ఉండే దేవుని క్షేమాన్ని మీరు స్వతంత్రించుకోండి, పొందుకోండి. మీరు మీ కొరకు వాగ్దానము చేయబడినటువంటి వాగ్దానాలు, ఆ వాగ్దానాలను పట్టుకొని నిరీక్షణ కలిగినటువంటి మీ కొరకు ఈ రాజ్యము ఏర్పాటు చేయబడ్డది. మోసాల చేత, అక్రమాల చేత సంపాదించిన రాజ్యం కాదు. ఈ కుడి పక్కన ఉన్నటువంటి వాళ్ళు ఎవరో తెలుసా? ఈ కుడి పక్కన ఉన్నవాళ్ళు ఒక నిష్ఠ కలిగినటువంటి సాంప్రదాయం అంటారు కదా, ఆ పరిస్థితుల్లో ఇంటికి ఒంటికి అపవిత్రత కలగకుండా కాపాడబడినటువంటి వారు, దేవుని చేత స్థాపించబడిన వారు. ఆమేన్. ఆ నీతిమంతులైనటువంటి వారికి ఆ నిత్య రాజ్యం అనుగ్రహించబడుతుంది, ఆ నిత్య రాజ్యం ఇవ్వబడుతుంది. ఆ నిత్య రాజ్యంలో ఉండటము కొరకు ఇప్పుడు ఎందరైతే ఆశతోటి నిరీక్షణ కలిగి ఉన్నారు, దేవుడు మనకు చేసిన వాగ్దానము ఎటూ పోదు. ఇప్పుడు నెరవేరుతున్నాయి కదా భౌతిక వాగ్దానాలు, భౌతికంగా మనం సంపాదించుకుంటా ఉన్నాం. ఆ తర్వాత రాబోయేటువంటి ఆ మహిమ కలిగినటువంటి రాజ్యాన్ని కూడా మన జీవితంలో మనం భౌతికంగా సంపాదించుకుంటాం. ఆమేన్. ఆయన తీసుకొని వస్తాడు ఆయన రాజ్యాన్ని. ఆయన మాట చెప్పిందంటే అబద్ధం ఆడతాడా? దేవుడు అబద్ధం ఆడతాడా? మనుషుడు మనుషుడు అబద్ధాలు ఆడుకొని నువ్వెంత అంటే నువ్వెంత, ఏ నేను అనలేదంటే నేను అనలే, నువ్వే కదా అనమన్నా, ఏ నేను ఎప్పుడన్నా తాగుంటే ఆ రోజు. మనుషులకి మనుషులు ఇట్లాగా మాట్లాడుకుంటే పోనీలే పోనీలే, మనుషులు కదా వాళ్ళు, మాట్లాడుకోవటంలో తప్పే లేదు. ఆయన మనిషి కాదుగా, ఆకాశంలో ఉన్న దేవుడు మనుషుడైతే కాదుగా. ఆయన చనిపోయి అలాగనే ప్రేతలతో పాటు తిరుగుతూ ఉన్నటువంటి ఒక ప్రేతాత్మ కాదుగా. చనిపోయి మరణాన్ని జయించి తిరిగి లేచి సజీవుడుగా ఉన్నాడు ఇప్పుడు. ఆ సజీవుడైనటువంటి దేవుని మాట ఎప్పుడో అప్పుడెప్పుడో ఉన్నటువంటి మట్టి మనుషులు అంటారుగా, మట్టి తీసుకొని బతికినటువంటి మనుషులు, ఆ మనుషుల కాలంలో వాళ్ళకు దేవుడు చెప్పిన మాట. నేను మీ బోటోని అనుకుంటా ఉన్నారా? కాదు. చూడండి లేఖనము, సంఖ్యాకాండము సంఖ్యాకాండము ఇరవై మూడవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం, దేవుడు అబద్ధమాడుటకు ఆయన మానవుడు కాడు, పశ్చాత్తాపపడుటకు ఆయన నరపుత్రుడు కాడు. ఆయన చెప్పి చేయకుండునా, ఆయన మాట ఇచ్చి స్థాపింపకుండునా? మాట చెప్పిన దేవుడు నెరవేర్చకుండా ఉంటాడా? అలాగనే ఆయన చెప్పి చేయకుండా పోతాడా? ఇది పక్కకు పెడితే ఇంకొక రెండు మాటలు, అబ్బా ఏదో పుసిక్కన నోరు జారిపోయినా, ఇట్లాగైతుందని నాకేమెరక, నాకు ఎరికే లేదు, నాకు తెలియదు, పుసిక్కన జారిన అని పశ్చాత్తాపడే దేవుడా? ఆయన పశ్చాత్తాపడటానికి మనుషుడు కాదు. నేను ఒకటి అనుకుంటే ఇంకొకటి జరిగిందని మాట మార్చటానికి, బుకాయించటానికి ఆయన నరుడు కాదు. ఆయన ఆకాశాన్ని కలగజేసినటువంటి అద్వితీయుడు, భూమికి పునాదులు. సముద్రం ఉందా? మీరు ఎక్కడనే ఉండాలి. ఆకాశం ఉందా? నువ్వు అక్కడనే ఉండాలి అని గీతలు గీసి పెట్టాడు దేవుడు. ఆమె గిరి గీసి పెట్టిండు, ఇదిగో మీరు దాటి రావద్దు అని గిరి గీసి పెట్టిండు దేవుడు. ఆకాశంలో ఉన్నటువంటి ఆ శక్తిమంతుడు చెప్పినటువంటిది ఏదైనా సరే మనుషుని జీవితంలోనికి వచ్చి నిలబడుతుంది. ఆయన పశ్చాత్తాపడటానికి లేకపోతే అబద్ధం ఆడటానికి మనుషుడు కాదు, ఆయన సర్వోన్నతుడైన దేవుడు. ఏ పేరు చెప్పినా తక్కువే. సర్వోన్నతుడు, మహోన్నతుడు, పరిశుద్ధుడు, గొప్పవాడు. ప్రార్థన చేసేటప్పుడు ఒక్కొక్కసారి ప్రార్థనలో లీనమైపోయినా అనుకోండి, మంచి ప్రార్థన వస్తుంది. మంచి ప్రార్థన ఎన్నో ఇప్పుడు మీరు ఒక నాలుగైదు ప్రార్థనలు చూస్తే ఆ ఒకే మోస ధోరణి అంటారు కదా, అంటే ఒకేలాగా ప్రార్థన వస్తూ ఉంటుంది. ఆ ఒకే ప్రార్థనలో కొన్ని డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. కానీ ఎప్పుడైతే ప్రార్థనలో లీనమవుతానో అప్పుడేం జరుగుతుందంటే మంచి ప్రార్థన వస్తుంది. అప్పుడు అనిపిస్తుంది రోజు చేసే ప్రార్థన కాదు ఇది, కొంచెం ఆత్మీయంగా దే ఆత్మచేత నింపబడి ఆ ప్రార్థన వేరుగా ఉంటుంది. అటువంటి శక్తిమంతుడైన దేవుడు. ఆ దేవుని యొక్క వాక్యాన్ని మన జీవితాల్లో మనం నిలుపుకున్నట్లయితే ఆ వాగ్దానము చేసినటువంటి దేవుడు ఏం చేస్తాడంటే ఆయన మాటలని తప్పకుండా, చేసినటువంటి వాగ్దానాలను తప్పకుండా మనకు అనగా ఆయన పేరట నిలిచినటువంటి వారందరికీ కూడా ఆయన వాగ్దానాలను వారి జీవితంలో ఆయన స్థాపించగలిగిన దేవుడు తప్పకుండా నెరవేరుస్తాడు. ఆయన వాక్యము చేత నింపబడి నడిచేటువంటి వారందరికీ ఆయన సెలవిస్తూ ఉన్న మాట, మీ జీవితాల్లో చేయబడినటువంటి వాక్యము ఏదైతే ఉన్నదో, వాగ్దానము ఏదైతే ఉన్నదో, ఆకాశం నుంచి మీ మీదకు వచ్చిపడినటువంటి దేవుని వాగ్దానం ఏదైతే ఉన్నదో, కుడి వైపున ఉన్నటువంటి వారమైనటువంటి మనకి, ఆశీర్వదించబడినటువంటి వారమైనటువంటి మనకి దేవుడు సెలవిస్తా ఉన్నాడు. తప్పక మీ రాజ్యాన్ని, మీకు ఇవ్వబడినటువంటి వాగ్దానాలను మీరు స్వతంత్రించుకుంటారు. దేవుని వాక్యం ఇది, దేవుని మాట ఇది. ఈ దేవుని మాట మీ జీవితాల్లో ఎన్నడూ తప్పిపోదు. మొదట్లో చెప్పుకున్నట్టు అరవై సంవత్సరాలే కాదు, అరవై తరాల తర్వాత కూడా నెరవేరుతుంది. అబ్రహాముకు చెప్పబడినటువంటి మాట నాలుగు వందల ముప్పై సంవత్సరాల తర్వాత నెరవేరుతుంది. వందలు నాలుగు వందలు నాలుగు వందల ముప్పై సంవత్సరాల దేవుని వాక్యము నెరవేరుతుంది. ఈ రోజున మనం మత్తయి సువార్తలో చదువుకున్నాం, ఇరవై ఐదు ముప్పై నాలుగవ వచనంలో, ఇరవై ఐదు ముప్పై నాలుగవ వచనంలో చదువుకున్నాం. ఆయన రాజ్యాన్ని తీసుకొని వచ్చేటువంటి సమర్థుడు. ఎందుకంటే మనుషుడు కాదు ఆయన. మాట ఇచ్చిండా అది యుగాల తర్వాత అయినా సరే అదే మాట ఉంటది. ఆ మాటకి కొంచెం దగ్గరగా కూడా కాదు, అదే మాట ఉంటది. కొంచెం అటు ఇటుగా కూడా కాదు. ఆ మాట ఏదైతే చెప్పిండో అదే మాట ఉంటది. ఆ మాట ఇచ్చిన దేవుడు ఈ రోజున మనకు వాగ్దానం ఏమని చేస్తా ఉన్నాడంటే, ఈ రోజున మన వాక్య ధ్యానము ద్వితీయోపదేశకాండము మొదటి అధ్యాయము పదకొండవ వచనం, తాను మీతో చెప్పినట్లు మిమ్మల్ని ఆశీర్వదించును గాక. ఆయన మీతో చెప్పినటువంటి మాట ఏంది? ఆశీర్వదిస్తా. కుడి ప్రక్కన ఉన్నటువంటి వారులారా, దేవుని చేత ఆశీర్వదించబడినటువంటి వారులారా, అపవిత్రతను అక్రమాన్ని అంటించుకోని అంటించుకోనటువంటి వారులారా, నేను మిమ్మల్ని ఆశీర్వదిస్తా. ఆశీర్వాదము తప్పకుండా దయచేసే దేవుడు. తప్పడు ఆయన. తప్పటానికి ఆయన మొదట మానవుడే కాదు, దేవుడు. ఆకాశ మహాకాశముల యందు నివాసం ఏర్పాటు చేసుకొని అక్కడనే ఉంటాడు ఆయన.
అక్కడనే ఉండేటువంటి దేవుడు మనుషుని కొరకు మనుషుల మధ్యలో నేటి దినమున ఆత్మరూపిగా క్రీస్తుని బట్టి నివాసం ఉంటా నివాసం ఉంటా మన మధ్యలో ఈ వాక్యాలన్నిటినీ చెప్తా ఉన్నాడు. ఏదో ఇక్కడ నాకు బిజినెస్ ఉంది, ఇక్కడ నాకు వ్యాపారం ఉంది, వ్యాపారం నిమిత్తము నేను వచ్చి ఉన్నా నేను వచ్చి ఉన్నా అని చెప్పడు అని చెప్పడు ఆయన. ఆయన మనుషుల కొరకు దిగి వచ్చిండు భూమి మీదకి. ఆ మనుషుల కొరకు, అందులో కుడి ప్రక్కన ఉన్నారు చూడండి, వారి కొరకు తిష్ట వేసుకొని కూర్చుంటాడు. ఆమేన్. దేవునికే సమస్త ఘనత. కుడి ప్రక్కన ఉన్నటువంటి వారు ఎవరంటే దేవుని రెండు కళ్ళల్లో నుంచి పక్కకు తొలగినటువంటి వారు. ఎందుకంటే వీళ్ళు శరీరానికి కానీ ఆత్మకి కానీ అపవిత్రతను కలుగజేసుకున్నటువంటి వారు. ఈ అపవిత్రత ఎవరికైతే ఉండదో, అపవిత్రతను ఎవరైతే అంటించుకోకుండా ఉంటారో వాళ్ళు దేవుని రెండు కళ్ళల్లో ఉంటారు, పక్కకు పోరు. ఆ శ్రేష్టమైనటువంటి వాగ్దానాలను స్థాపించే దేవుడు మన జీవితాల్లో తన ఆశీర్వాదమును తీసుకొని వచ్చును గాక, ఆయన మాట మనకు స్థాపించును గాక. అలాగా ప్రార్థించుకుందాం. సర్వోన్నతుడా, సకల ఆశీర్వచనములకు కర్తవయ్యున్న పరలోకపు తండ్రి, ఈ ఉదయకాలమందు నిజముగా నీ లేఖనము సత్యము, నీ వాక్యము నిజము, నీ సత్యమయ్యున్నటువంటి పరలోకపు వాగ్దానములను ఆశీర్వదించబడినటువంటి వారమయ్యున్నటువంటి నీ ప్రజలుగా నీ సన్నిధిలో ప్రార్థిస్తూ ఉండగా, దేవా, నీవు మా కొరకు చేసినటువంటి వాగ్దానములను నెరవేర్చమని, నీవు నీ స్వాస్థ్యము కొరకు కనపరిచినటువంటి దర్శనములను స్థాపించమని. నీవు అద్వితీయ దేవుడవు, భూమి ఆకాశంలో యందు నిన్ను పోలినటువంటి వాడొకడునూ లేడు. కనుక తండ్రి, నీ సత్య ప్రమాణములను నెరవేర్చమని, నీ కొరకు అటు కంటి మీద కునుకు లేకుండా కంటి మీద కునుకు లేకుండా శరీరానికి తండ్రి సరి అయినటువంటి స్థితిని కలగజేసుకోనకుండా దీవారాత్రులు నీ సన్నిధిలో నీ కొరకు ప్రార్థిస్తూ నీ పరిశుద్ధతను అనుసరించుచు ఉన్న నీ వారిని మరొక దర్శించి ఆశీర్వదించమని మా రక్షకుడైన యేసుక్రీస్తు మహిమ కలిగిన నామమున ప్రార్థించి వేడుకొనుచు ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. మన పరిశుద్ధుని కృప మనకు తోడయ్యుండును గాక. ఆమేన్, ఆమేన్.